పోసాని అరెస్ట్ అయ్యి మూడు రోజులు అవుతున్న సందర్భంగా రాజంపేట పోలీసులు అయితే పోసాని కొల్లబొడిచారని అనుకోక తప్పదు. దాంతో పాటుగా రాజంపేట పోలీసుల్ని పోసాని క్రిష్ణమురళి కూడా ముప్పై చెరువుల నీళ్లు తాపించారని తప్పక తప్పదండి. ఇక విషయం ఏంటంటే రాజంపేట పోలీసులు తంతే నరసరావుపేట పోలీస్ స్టేషన్లో పోసాని క్రిష్ణమురళి పడ్డాడని చెప్పక తప్పదు. పోసాని క్రిష్ణమురళి పల్నాడు జిల్లా నరసరావుపేట పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. రాజంపేట సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయనపై పీటీ వారెంట్ అయితే ఇచ్చారటండి. వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈడు అరెస్ట్ అయినప్పుడు నుంచి ఈడు బతుకంతా వైద్య పరీక్షలకే అయిపోయిందండి. Rajampet hospital, Kadapa hospital, Rayachoti hospital వైద్య పరీక్షలు. ఇవాళ మళ్ళీ నరసరావుపేటకు పోతాడో పోవంగానే మళ్ళీ వైద్య పరీక్షలు. ఈడికి చేసే వైద్య పరీక్షలు రోజుకి లక్షల్లో ఉందండి ఖర్చు. సరే, దాన్ని వదిలేస్తే స్థానిక టూ టౌన్ పిఎస్లో ఆయనపై నూట యాభై మూడు, ఐదు వందల నాలుగు, అరవై ఏడు సెక్షన్ల కింద కేసు అయితే నమోదైంది. ఇవాళ మధ్యాహ్నం కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్ కోరే అవకాశం ఉందట. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పోసాని మీద పదహైదు కేసులు వచ్చాయంటండి. అంటే వీడు ఇప్పుడు రాజంపేట కోర్టు నుంచి నరసరావుపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టుగా పదహైదు పోలీస్ స్టేషన్లు తిరగాలి, పదహైదు డిస్టిక్లు తిరగాలి. అప్పుడు కానీ వీడికి మోక్షం ఉన్నట్టు లేదు. వీడు మైక్ కనబడితే చాలు పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, అటు ఇంకా చెప్పుకోవాలంటే చాలామంది ఫ్యామిలీని బీభత్సంగా తిట్టినటువంటి వ్యవహారంలో ఇప్పుడు అనుభవిస్తున్నాడండి. నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దని ఇలాంటి ఎదవ నా కొడుకులను చూసే సామెత పెట్టారు మన పెద్దవాళ్ళు. విషయం ఏంటంటే వీడు బయటికి రావడానికి మినిమం ఆరు నెలలు పట్టేట్టున్నది. ఏది ఏమైనా రాజంపేట పోలీసులు అయితే నరసరావుపేట పోలీసులకి అయితే కొన్ని సలహాలు ఇచ్చారట. ఒరే వాడు పట్టుకున్న నుంచి వాడు నాకు అది నొప్పి, ఇది నొప్పి, అది నొప్పి అంటారా, మీరు ఏ డాక్టర్ దగ్గరికి తీసుకుపోవద్దు, లాఠీ తీసుకొని మలద్వారం ద్వారా చెక్కితే ముఖద్వారం దాకా బయటకు వచ్చిందనుకో కుక్కిన బేనాలు ఉంటాడు వాడు, లేదంటే రాత్రి పగుళ్ళు నిద్రాహారం లేకుండా టార్చర్ పెడతాడు పోలీసు వాళ్ళని అని చెప్పి రాజంపేట పోలీసులు అయితే నరసరావుపేట పోలీసులకు సలహా ఇచ్చినట్టు సమాచారం అండి. ఏది ఏమైనా ఇప్పుడు నరసరావుపేటకి ప్రయాణంలో ఉన్నట్టుగా ఉంది మన పోసాని క్రిష్ణమురళి. చూద్దాం నరసరావుపేట తర్వాత మళ్ళీ ఏ పోలీస్ స్టేషన్కి తరలిస్తాడో, ఇంకా ఎన్ని కేసులు అయితే రికార్డు అవుతాయో తెలియని విషయం. ముందు ముందు చూడాలి పోసాని జైలు జీవితం ఏ మలుపు తిరుగుతుందో.